కార్తీక పౌర్ణమి సందర్భంగా kamareddy లోని శారదామాత శివాలయంలో వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో వైభవంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. నవదుర్గా వ్రతం కలిసి రావడంతో మహిళలు పెద్ద సంఖ్యలో సామూహిక కుంకుమార్చనలోని పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆంజనేయ శర్మ మాట్లాడుతూ శ్రీ శారదామాత దేవాలయంలో నవదుర్గా వ్రతంలోని పాల్గొన్న వారికి అన్ని సౌకర్యాలు, సంకల్పాలు నెరవేరుతున్నాయన్నారు. ఆలయ కమిటీ అధ్యక్షులు ఏనుగుల పెంటయ్య, ప్రధాన కార్యదర్శి గరిపట్ల శ్రీధర్ గుప్తా, కోశాధికారి తన్నీరు శ్రీహరి, ఉపాధ్యక్షులు రామరెడ్డి పాల్గొన్నారు.
పరబ్రహ్మ మంగళం ఓం మంగళం.
అగ్నిశ్చ రాష్ట్రం ధారయత. అమ్మవారి ఆ గర్భగుడిలో మనం ప్రవేశపెట్టే అవకాశం ఉంటుంది కనుక తొందరగా ఆలోచన చేయండి. నిర్ణయం తీసుకునేటప్పుడు తొందరగా, రేపేమైతుందో తెలియదు కనుక ఆ మూర్తిని మనం ఎట్టి పరిస్థితుల్లో పోగొట్టుకోవద్దు. ఈ క్షేత్రం ఇంత అభివృద్ధి అయిన సమయంలో ఒక 4.5 లక్షలు పెద్ద కష్టమేం కాదని నాకు తెలుసు కనుక ఇమీడియట్ గా దానికి చొరవ చూపించి చేయగలిగితే కనుక ఒక్కరు చాలు. మా మహీపాల్ రెడ్డి గారు ఒక్కరు చాలు, ఆయన తెలుసుకుంటే ఒక్కరు చాలు కనుక ఎవరైనా అవకాశం ఉన్న వాళ్ళు శ్రద్ధగా దాన్ని అది పూర్తిగా దాన్ని నిర్ణయం తీసుకొని చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది అని మీ ముందు ప్రస్తావన చేస్తూ ఇక మంగళ నీరాజనం ప్రారంభం చేద్దాం. అందరూ తీసుకోండి. సంతోషం. సహాయం చేయాలని ఆలోచన కలిగి దేవీ విహార్ దాంట్లో ఒక మంచి ఏసీని ఫిట్ చేయించడం జరిగింది. గుడిలో రకరకాల గుణ ఈ ఎండాకాలం రాబోయే
జరుగుతుంది. మీ కృషి, మీ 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 దాతృత్వాన్ని చాటుకోండి. ఇంత ఘనంగా నిర్వహించినటువంటి గురువు గారు ఆంజనేయ శర్మ గారికి పాదాభివందనం చేస్తున్నాం.